నా పేరు కృష్ణకుమారి అండి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జిల్లచెరువు గ్రామం. నా సమస్య ఏంటంటే, నా కళ్ళు బాగలేకుండా నేను మధ్యాహ్న భోజనం వండుతానండి. మధ్యాహ్న భోజనం వండబట్టి 2002 నుంచి వండుతున్నాను. మరి ఆ పొయ్యి సెగ చేతనో ఏమో నా కళ్ళు కానరాకుండా అయిపోతుంటే, మరి మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఖమ్మంలోనే చూయించుకున్నాము. ఖమ్మంలో చూయించుకున్నప్పుడు నీకు ఆపరేషన్ చేయరమ్మా, నీకు చత్వార వచ్చింది, మరి నీకు ఆపరేషన్ అయితే జరగదు కానీ అద్దాలు మార్చుకోవటమే అని చెప్పారు. అట్లా ఒక 10 సంవత్సరాల దాకా కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ ఈడు ఎప్పుడు ఇదే చెప్తున్నాడు కదా, హైదరాబాద్ వెళ్తే బాగుంటదేమో అని చెప్పి హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆడగా కూడా చూయించుకుంటే, అమ్మ నీ కంటి నరం ఒకటి పని చేయట్లేదు, రక్త ప్రసరణ నడవట్లేదు, ఇక నీకు ఇంతే ఉంటది, నీకు ఇక ఆపరేషన్ అనేది ఉండదు కానీ నువ్వు ఎప్పుడు జోడే మార్చుకోవాలని హైదరాబాద్లో చెప్పారు. సరే 5,000 6,000 అయినాయి చూయించుకొని మళ్ళీ మందులు తీసుకొని వచ్చాము. నిరాశతోని ఉన్నాను, ఎందుకు ఇట్లా అయిపోతుందా అని. అన్నప్పుడు మా చుట్టాలు ఒకళ్ళు చనిపోతే మా చుట్టాలు వచ్చారు బోనకల్లు మండలం రాంపురం నుంచి. ఆ బాబు ఏమన్నాడంటే, ఏంటి పిన్ని ఏం చేస్తున్నావు ఏందన్నప్పుడు, ఇట్లా సంగతిగా అయ్యా మధ్యాహ్న భోజనం వండుతా కానీ 23 స్కూల్ అయిపోతే నేను వెళ్ళి ఆపరేషన్ చేయించుకుందాం అనుకుంటున్నాయ్యా అంటే, ఓ పిన్ని ఎక్కడ చేయించుకుందాం అనుకుంటున్నావు ఏంటంటే, మళ్ళీ హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాయ్యా, ఇంకా వేరే హాస్పిటల్ బెస్ట్ ఉంటాయి కదా అక్కడికి వెళ్దాం అనుకుంటున్నా అంటే, వద్దు పిన్ని మేము అన్ని తిరిగి వచ్చినాం, అమ్మకి కాడ మంచిగా లేదు, కాయ కాసింది, నాకెక్కడ చేయనన్నారు అని అన్నాడు. అన్నప్పుడు మరి ఎట్లా కొరక అంటే, నేను ఒకటి చెప్తా ఈయన పిన్ని, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, నేను రావసరం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళు అన్నాడు. అన్న ప్రకారంగా మేము ఎమ్మటే అయిపోయిన తర్వాత, కార్యక్రమం అయిపోయిన తర్వాత బయలుదేరి బాబుని ఫోన్ లైన్లో ఉంచుకొని మేము విజయవాడ రావడం జరిగింది. విజయవాడ వచ్చి ఎక్కడ దొరకనప్పుడు కూడా మాకు డాక్టర్ గారే బయటకు వచ్చి మమ్మల్ని దగ్గర తీసుకొని మమ్మల్ని చూశాడు. చూసే చూడటమే, అమ్మ నీ రెండు కళ్ళు ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. సరే ఎట్లా అని బయటికి వెళ్ళి పిల్లగాళ్ళకు ఫోన్ చేసి బాబుకి, మరి ఎట్లా అయ్యా ఇట్లా సంగతి అంటే, వద్దొద్దు హైదరాబాదే వెళ్దాం మళ్ళీ, నువ్వు ఆడ ఆపరేషన్ వద్దు ఏమొద్దు అని అన్నారు. అన్నప్పుడు నేను అన్నాను, హైదరాబాద్ తిరిగినాం ఖమ్మం తిరిగినాం గా నాన్న, ఎందుకైనా మంచిది ఒక్కటి చేయించుకుంటే ఇప్పుడు నేను మంచిగుంటేనో ఏం లేదు, మంచిగా లేకుంటే ఆ ఒక్కటి చేయించుకొని ఆగిపోదామని చెప్పి నేను బాబు ఫోన్లో చెప్పి మేము బాప నేను మోటుకొని ఆపరేషన్ చేయించుకున్నాను. చేయించుకొని వాటికి 44 రోజులు, 44 రోజులల్లా చెప్పిన ప్రకారంగా నేను పాటించుకుంటూ వచ్చాను. మరి నా ద్వారా నాకు మంచిగా జరిగింది, నాకు కన్ను అవుపడుతుంది మంచిగా, చాలా ఇంప్లిమెంట్ వచ్చింది. నేను ఇప్పుడు జోడు ఇది తీసి మళ్ళీ నేను సెలవు జోడు తీసి ఇచ్చిన అద్దాలు పెట్టుకుంటే నాకు ప్రపంచం అంతా మళ్ళీ నాకు ఎప్పటిలాగా ఉన్నది నా కన్ను.